మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి. మహావీరుడు హనుమంతుడు. ఎందుకు ఇందాక అనుకున్నాం, మనకు ఎదురు అనేటువంటిది ఉండదు. ఎందుకు? ధర్మ మార్గంలో, సత్య మార్గంలో ఆ విశ్వమే మనకు ఆ శక్తులన్నీ ఇస్తుంది కాబట్టి మహావీరుడు. విక్రమ అంటే ఒక క్రమ పద్ధతిలో ఎప్పుడైతే మనము నడుచుకుంటామో అప్పుడే టైం టు టైం వర్క్ చేయటము, ఆ ధర్మాలన్నీ పాటించటము, న్యాయ మార్గంలో ప్రయాణించటము, ఆ విధంగా విక్రమ స్వరూపుడు అన్నారనమాట. అవన్నీ కూడా మనం ఆచరించాలి. తరువాత వజ్ర శరీరము వంటి శరీరం కలిగినటువంటి వాడు ధ్యానం చేస్తున్నాడు, రామనామ జపం చేస్తున్నాడు, ఎంతో చక్కగా బ్రహ్మచర్యం సాగిస్తూ ఉన్నాడు. అటువంటి శరీరం వజ్ర శరీరమే అవుతుంది. అతనిలో ధర్మము, శీలము, సత్యము, ధ్యానము, భగవన్నామ స్మరణ ఉంది. ఇంకందులో వజ్ర శరీరమే, వజ్రం కంటే మిన్న అయిన శరీరంగానే మనం కూడా ఆ విధంగా ఉన్నప్పుడు తయారవుతుంది. శుద్ధ సాత్వికమైనటువంటి ఆహారము, శుద్ధ సాత్వికమైనటువంటి ఆలోచన, ఆ విధంగా ఉన్నప్పుడు వజ్ర శరీరమే మనది కూడా అవుతుందని మనకి శ్లోకం తెలియజేస్తూ ఉంది. చెడ్డ బుద్ధిని పోగొట్టేటువంటి వాడు. ఎందుకు? అతను ఆ విధంగా చెడు గుణాలు ఏవి లేవు కాబట్టి, హనుమంతుణ్ణి మనము అనుసరిస్తున్నాం కాబట్టి, యథారాజ తదా ప్రజ కాబట్టి మన గురువు అయినటువంటి ఆంజనేయ స్వామి ఆ చక్కని మార్గంలో ప్రయాణిస్తుండడం వల్ల మనలో కూడా ఆయన ఆశ్రయించటం వల్ల మనలో కూడా అవి వెళ్ళిపోతాయి. మంచి బుద్ధి కలవారికి అతను ఎప్పుడూ అండగా ఉంటాడు. మరి హనుమంతుని అండ కావాలంటే మనం ఏం చేయాలి? మనమందరము శీలంగా, సత్యంగా, ధర్మ మార్గంలో ధ్యానము చేస్తూ, భగవన్నామ స్మరణ చేస్తూ, లోకతంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు హనుమంతుని సహాయము మనకి అందుతుంది. శ్రీమాత్రే నమః.